ఈరోజు గ్రీవెన్స్ ఎంత దారుణం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రీవెన్స్ అనేటువంటి దానికి వారం రోజుల సమయం ఉండేది. వారం రోజుల లోపల గ్రీవెన్స్కి వెళ్ళి మాకు రాలేదు అని చెప్పి చెబితే వెంటనే ఆ వారం రోజుల లోపలనే ఆ సమస్య పరిష్కరించి వాటిని అప్రూవ్ చేసి పంపించేసేవాళ్ళు, అందరికీ పడిపోయేది. ఈరోజు నిన్న ఆ మంత్రి మాట్లాడతారు, అసలు ఈ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడా లేదా, అసలు వ్యవసాయ శాఖ ఉందా లేదా అనేటువంటిది అనుమానం. నిన్న రేపు అకౌంట్ వేస్తా గ్రీవెన్స్కి సంబంధించి రిడ్రెస్లు ఇవ్వండి అంటే ఇప్పటికీ గ్రీవెన్స్కి సంబంధించి మాకు రాలేదు అని ఆ రైతు ఎవరికి చెప్పుకోవాలనో తెలియనటువంటి పరిస్థితి, చెప్పుకోలేకుండా ఈరోజు వెళ్ళి ఇప్పటికి లేదు. గ్రీవెన్స్కి సంబంధించి వాళ్ళు ఎవరికి ఫిర్యాదు చేయాలా, ఎవరితో మాట్లాడాలనేటువంటి దాని మీద ఇంతవరకు ఇప్పటి వరకు స్పష్టత లేదంటే దాని ఆధారానికి సమస్య ఏంటంటే ఈ ప్రభుత్వానికి రైతులకు సంబంధించి ఏదో మొక్కుబడిగా మనం చెప్పాము ఇచ్చామని అనిపించుకుందాం అనేటువంటి ఆలోచన తప్ప ఇవ్వాలన్నటువంటి ఆలోచన కనుమరుగైంది. ఇవ్వాలన్నటువంటి ఉద్దేశం మీకు లేదు. దానివల్ల ఈరోజు 7 లక్షల మంది తగ్గిపోయారు. తగ్గిపోయినటువంటి మీరు ఇస్తామనుకున్నటువంటి వాళ్ళకైనా ఇస్తారంటే వాళ్ళలో కూడా మొండి చేయి చూపించి అనేక మంది మా పేర్లు వచ్చాయి అకౌంట్లో జమ కాలేదని చెప్పి తిరుగుతున్నారు. ఈరోజు గతంలో నేను మిమ్మల్ని అడుగుతున్నా, పోయిన సంవత్సరం మీరు ఎంతమందిని అయితే ప్రకటించారో అర్హులు ఉండారని 46,85,000 మందిని తిరిగి అంతే మందిని ప్రకటించారు తప్ప గ్రీవెన్స్ తీసుకుని వాళ్ళకి ఎక్కడైనా న్యాయం జరిగిందా, వాళ్ళని ఎవరినైనా అదనంగా చేర్చారా? కాబట్టి ఈరోజు మీరు రైతులను నిట్టనలోన మోసం చేస్తూ రేపు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడ ఉపన్యాసం చించి వదిలిపెడతాడు, నేను అట్ట చేశాను ఇట్ట చేశాను అని చెప్పి. కాబట్టి మీ అబద్ధాలకి మీ అరాచకాలకి రైతులని మీరు పావులుగా వాడుకోవడం, రైతులకు అన్యాయం చేయడం, రైతులకు ద్రోహం చేయడం అనేటువంటిది క్షమించరానటువంటి నేరం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈరోజు ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చివరి సంవత్సరంలో వేసినటువంటి 53,58,8,000 మంది ఏదైతే రైతులు ఉన్నారో అర్హులైనటువంటి రైతులు ఈ రాష్ట్రంలో గుర్తించామో వాళ్ళందరికీ వేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లాగా పరిపాలన మీకు చేత కాదు, రైతుల గురించి మీరు ఆలోచన చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతులకు ఇచ్చాడు, దేవాదాయ భూములకు సంబంధించినటువంటి వాళ్ళకి 13,500 ఇచ్చాడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా. అదేవిధంగా అటవీ హక్కులకు సంబంధించినటువంటి గిరిజనులు ఉంటే అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అందరికీ కూడా పూర్తిగా 13,500 వేసాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్హత కలిగితే వాళ్ళకి 13,500 వేశాడు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ వాటాతో కలిపి 13,500 రూపాయలు చెప్పిన దానికన్నా ఒక రూపాయి అదనంగా వేసి రైతులను ఆదుకున్నాడు తప్ప మీలాగా మోసం చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి రైతులకు సంబంధించి మీరు అన్ని రకాల ఈరోజు అనుభవంలో ఉన్నటువంటి భూములు రైతులకు అన్యాయం చేస్తున్నారు, కౌలు రైతులకు అన్యాయం చేస్తున్నారు. పాపం ఏదైనా చనిపోయినటువంటి ఆ కుటుంబంలో ఉండేటువంటి రైతులకు సంబంధించి ఆ రైతు చనిపోతే ఉదారంగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రైతుల కుటుంబం పట్ల సానుభూతి చూపించాడు, ఆ ఇంటి వారసుడికి ఆ డబ్బులు వేయండి అని చెప్పి అన్నాడు. ఈరోజు ఆ విధంగా కాకుండా చనిపోయినటువంటి ఆ రైతు కుటుంబాలకి ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళని వదిలేసి ఆ మాడ్యూలే క్యాన్సిల్ చేసి ఈరోజు పేదలు, దళితులు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు, డీకేటీ భూముల్లో ప్రభుత్వ భూములనుంటే ఇవ్వడానికి లేదు అని చెప్పి వాళ్ళందరికీ ఎగ్గొట్టినటువంటి చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రైతుల గోడు, రైతుల శాపాలు చంద్రబాబు నాయుడికి, కుటుంబ ప్రభుత్వానికి తప్పవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.